ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించిన ప్రజెంట్ అప్డేట్ విషయానికి వస్తే మనకి ఆల్రెడీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది రేపటి నుంచి మనకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది. ఎవరెవరికైతే కాల్ లెటర్స్ వచ్చాయో వాళ్ళందరికీ కూడాను మీరు ఏ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు ఆ డిస్ట్రిక్ట్లో మీకు ఆల్రెడీ వెన్యూ అనేది ఇస్తాడు, డేట్ ఇచ్చాడు, at the same time timing కూడా ఇచ్చారు కదా. ఆ టైం కల్లా కూడాను మీరు 9 నుంచి స్టార్ట్ అవుతుంది డాక్యుమెంట్ వెరిఫికేషన్ కాబట్టి ఆ 9కి మీద ముందులే 7కి వెళ్ళిపోయి మీకు ఏ రూమ్లో అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారో ఆ రూమ్లోకి ఎలా వచ్చేస్తే రూమ్లోకి వెళ్ళండి, లేకపోతే ఆ రూమ్ బయటను మాత్రం వెయిట్ చేయండి. ఎందుకంటే టైం టు టైం అనేది రేపు కంపల్సరీగా అయితే జరిగిపోతుంది. అయితే ఎవరికంటే ప్రజెంట్ ఎవరికైతే కాల్ లెటర్స్ అనేది వచ్చాయో రేపటి డేట్ ఎవరికి వచ్చిందో వాళ్ళైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అన్ని రెడీగా ఉండండి. విష్ ఆల్ the best అండి. ఎవరెవరికైతే కాల్ లెటర్స్ వచ్చాయో వాళ్ళందరికీ కూడా wish all the best and congratulation to your next వస్తున్న కొత్తగా నియమితులైన ఉపాధ్యాయులందరికీ కూడా కంగ్రాచులేషన్ అయితే నా తరపు నుంచి చెప్పేసుకుంటున్నాను. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఫైల్ అప్లోడ్స్ ఈ యొక్క ఆప్షను ఎప్పుడు రిమూవ్ అవుతుందో ఎప్పుడు రీఓపెన్ అవుతుందో ఎవరికి క్లారిటీ రావట్లేదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఎవరెవరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్తారో వాళ్ళందరికీ కంపల్సరీగా అయితే వాళ్ళ డాక్యుమెంట్స్ కొందరైతే అప్లోడ్ చేసుకుంటే నో ప్రాబ్లం. ఒకవేళ అప్లోడ్ చేయకపోతే రేపు వాళ్ళ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు ఈ ప్రజెంట్ వీళ్ళు ఏంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ముందులే కంపల్సరీగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలని చెప్పారు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే టైము ఆల్రెడీ ఎంతవరకు అయితే రిమూవ్ చేసి ఉంది, మరి అప్లోడ్ చేయలేదు. రేపు డాక్యుమెంట్ వెరిఫికేషన్ దగ్గర ఏదైనా సమస్య వస్తుందా అంటే వాళ్ళకి 100% ఎటువంటి సమస్య రాదు రేపు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళే వాళ్ళకి. ఎందుకంటే అది టెక్నికల్ ఇష్యూస్, అది వెబ్సైట్ ప్రాబ్లం, అది మీ సమస్య కాదు. కాబట్టి మీరు డైరెక్ట్గా వెళ్ళేసి మీ యొక్క ప్రాపర్ డాక్యుమెంట్స్ అనేది ఈ యొక్క జిరాక్స్ కాపీస్ పైన గెజిట్ ఆఫీస్ సైన్స్ ఏవేవైతే అడిగే ఒరిజినల్కి సంబంధించిన అవన్నీ చూపించండి. మీరు ఎవరు టెన్షన్ పడకండి. రేపు డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్ళే వాళ్ళకి ఈ రోజు ఆ యొక్క ఫైల్ అప్లోడ్ ఆప్షన్ కనిపించలేదు కాబట్టి అది మీ సమస్య కాదు కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ వన్, మీకు ఒకవేళ అర్హత ఉంటే ఆ జాబ్కి మెరిట్లో మీరు టాప్లో ఉంటే మాత్రం కంపల్సరీగా అయితే కాల్ లెటర్ అనేది మీకు సెండ్ అవుతుంది. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మాకు కంపల్సరీగా అయితే జాబ్ వస్తుంది, మేము టాప్లో ఉన్నాము అని ఆల్రెడీ చాలామంది అయితే కాన్ఫిడెంట్గా ఉన్నారు కదా. అటువంటి పర్సన్స్ అందరికీ కూడా కాల్ లెటర్స్ అనేది వస్తాయి. కొద్దిగా ఆలస్యం అవుతుంది, ఆ రీజన్ అయితే ఎవరికి కూడా క్లారిటీగా తెలియదు. అది అయితే ప్రతి ఒక్కరు కూడా ఒక విధంగా అనుకుంటున్నారు, మీరు అనుకున్నదే కరెక్ట్ అండి. ప్రస్తుతానికైతే కాల్ లెటర్స్ అనేది చాలా డిలే అవుతున్నాయండి కాబట్టి కంపల్సరీగా వస్తాయండి. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే ఓపెన్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు జనరల్ వాళ్ళకైతే మ్యాక్సిమం అవుతున్నాయి, అక్కడక్కడ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అవుతుంది. అయితే కేటగిరీలు అయితే ఇంకా ప్రస్తుతానికైతే అనుకున్న వాళ్ళకి ఎవరికి కూడా చాలామందికి అయితే ఇంకా కాల్ లెటర్స్ రాలేదండి. కంపల్సరీగా వస్తాయి, ఎవరు కూడాను భయభ్రాంతులకు గురి కావద్దు, వస్తాయి, 100% వస్తాయి. ఓకే, ఆల్రెడీ చెప్పాం కదా, ఎంతవరకు అయితే చాలామందికి ఓన్లీ ఓపెన్ కేటగిరీ జనరల్ వాళ్ళకైతే మాత్రం కంపల్సరీగా అయితే వచ్చేసేయండి కాల్ లెటర్స్. అయితే ఈ వచ్చాయని చెప్తున్నాం కదా, అయితే జస్ట్ ఇది సమాచారమేనండి ప్రస్తుతానికైతే. అంటే చాలామంది అయితే కామెంట్ చేశారు, మాకు వచ్చాయని కూడా చెప్పారు. వాళ్ళు అందరూ కూడా ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. అయితే మీ కేటగిరీకి సంబంధించిన మిగతా కేటగిరీకి సంబంధించిన మనకి వేకెన్సీస్కి ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారు కదా మెరిట్ లిస్టులో, వాళ్ళకైతే జస్ట్ కొందరికైతే వచ్చాయి, ఇంకా రిమైనింగ్ అయితే రాలేదండి. ఇది కూడా ప్రస్తుతానికి ఉన్నట్టే లేటెస్ట్ అప్డేట్ అండి. అయితే కంపల్సరీగా అయితే మీకు వస్తుంది అనుకుంటే అయితే వస్తుందండి, మీరు ఎవ్వరు భయపడద్దు. కానీ ఏంటంటే ఈ యొక్క వెబ్సైట్ కాసేపు పనిచేయట్లేదు, క్యాప్చా కనిపించట్లేదు, అసలు లాగిన్ కూడా అవ్వలేకపోతున్నారు. ఈ సమస్యలన్నీ కూడా తలెత్తుతున్నాయి. ఒక ఇంతవరకు ఒక రకమైన బాధలో ఉంటే ఇప్పటి నుంచి 2 డేస్ నుంచి అయితే రిలీజ్ అయ్యాయి. కానీ login problems, captcha problems, file upload problems, అసలు కాల్ లెటర్స్ వస్తుందా రాదా, వస్తుందా రాదా అనేసి నైట్ కూడా ఉండండి. మీ వీడియోస్ పెడుతున్నప్పుడు నైట్ కూడా 11, 12, 1 గంట, 2 ఇలా అస్సలు వ్యూస్ వస్తున్నాయి అంటే దానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ నుండి పాపం ఏది వస్తుందా వస్తుందా వస్తుందని మేము కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం కదా. మీకు ఏదైనా అప్డేట్ వచ్చినా కూడాను మేము అప్డేట్ చేస్తూనే ఉంటాం. ఇప్పుడు మీరు కూడా ఎంతైతే బాధపడుతున్నారో ఎట్ the same time మీ బాధలు కూడా అర్థం చేసుకొని మేము గవర్నమెంట్కి కూడాను ఆ మెయిల్స్ కూడా చేస్తున్నామండి. మీరు కూడా ఎవరు కూడాను బాధపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ జాబ్ వస్తే వెళ్తాం, లేకపోతే ఇంకొక జాబ్ అంతే తప్ప దీన్ని అందరూ కూడా స్పోర్టివ్నెస్గా తీసుకోండి ఎవరు కూడా. ఎందుకంటే ఇది గవర్నమెంట్ తప్పిదమా ఏంటా అనేది ఇంకా క్లారిటీ అయితే మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇంతవరకు కూడా అయితే వస్తున్న సమాచారం మిగతా కేటగిరీలో కొందరికైతే వచ్చేయండి. అయితే కాల్ లెటర్స్ రేపటికి వచ్చిన వారైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి రెడీగా ఉండండి. అయితే రెడీగా అంటే మీ యొక్క ప్రాపర్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి, ఇప్పుడే రెడీ చేసేసుకుని రెడీగా ఉంచేసుకోండి. Wish all the best, congratulation మీ అందరికీ కూడాను. అయితే ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఒక ఫోల్డర్లో అన్నీ కూడా ఒక దగ్గర ఉంచుకోండి. రేపు మార్నింగ్ క్లమ్జీనెస్గా వచ్చేసి టెన్షన్తో ఏవైనా ఒక సర్టిఫికేట్లు మర్చిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇప్పుడే ఫ్రీగా అన్ని డాక్యుమెంట్స్ కూడా ఒక లైన్లో పెట్టేసుకోండి. ఫస్ట్ మీరు అప్లికేషన్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు అప్లికేషను, మీ యొక్క టెట్ స్కోర్, మీ యొక్క బీఈడి స్కోర్, డిఈడి స్కోర్సు, అలాగే ప్రజెంట్ వచ్చిన ర్యాంక్ కార్డ్స్, అలాగే మీ క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్, అలాగే మీకు యొక్క స్టడీ సర్టిఫికేట్స్, ఒకవేళ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కు ఎవరికైనా కాల్ లెటర్స్ వస్తే వాళ్ళ సదరం సర్టిఫికేటు, ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆల్రెడీ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళ వర్క్ ఎన్ఓసి సర్టిఫికేట్స్, ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించిన సర్టిఫికేట్స్, ఇవన్నీ క్యాస్ట్ సర్టిఫికేట్స్, ఇవన్నీ కూడా ఒక ఆర్డర్లో పెట్టేసుకోండి. జిరాక్స్ కాపీస్ పైన ఆల్రెడీ ఎవరైతే కాల్ లెటర్స్ వచ్చే వాళ్ళందరూ కూడా గజెటెడ్ ఆఫీసర్ సైన్ కూడా తీసుకుంటారు. అవన్నీ కూడా 3 సెట్స్ లైన్లో పెట్టేసుకోండి. ఒరిజినల్ ఒక దగ్గర పెట్టండి, జిరాక్స్ కాపీస్లని సెట్ అనేది ఒక పిన్ చేసి పెట్టేసుకోండి, లేకపోతే ఫోల్డర్లో పెట్టండి. ఓకే, సెపరేట్ సెపరేట్గా ఏవి కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత సార్ ఒక్కొక్కటి అడుగుతున్న లైన్ మీద మీరు చూపించండి, అంతేనే. ఓకే, అయితే రేపు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళే వారికి ఎవరికైనా ఫైల్స్ అప్లోడ్ చేయకపోయినా నో ప్రాబ్లం అండి, అది టెక్నికల్ ఇష్యూ, మీ ప్రాబ్లం కాదు కాబట్టి ఇది కంపల్సరీ కన్సిడర్ చేస్తారు. ఎవరు కూడా దాని గురించి ఎక్కువగా థింక్ చేయవద్దు. ఓకే, అయితే కన్వీనర్ గారికి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా బాధను అర్థం చేసుకోవాల్సి దయచేసి క్లారిటీ అయితే ఇవ్వండి సార్ అనేసి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. క్లారిటీ అసలు ఈరోజు డాక్యుమెంట్స్ అన్నీ రిలీజ్ అవుతాయా లేదా, ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా ఇవ్వండి సార్ అనేసి అభ్యర్థుల నుంచి అయితే రిక్వెస్ట్ అయితే అందరూ చేస్తున్నారండి. అది మీరు కొద్దిగా అభ్యర్థుల ఆవేదనని అర్థం చేసుకుంటారనేది అనుకుంటున్నాం. అయితే డాక్యుమెంట్స్లో ఏవైనా తప్పులు ఉంటే కన్సిడర్ చేస్తారంటే కన్సిడర్ చేస్తారండి. ఎలాంటప్పుడు కన్సిడర్ చేస్తారంటే మీ యొక్క సర్ నేమ్స్ కానీ మీ యొక్క ఇనిషియల్ నేమ్స్లో చిన్న చిన్న లెటర్స్ క్లమ్జీనెస్ వస్తుంది కదా, అలాంటప్పుడు. నెక్స్ట్ ఆధార్ కార్డులోని భర్త పేర్లు, చాలామంది మ్యారీడ్ ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా భర్త పేర్లు యాడ్ చేస్తారు మ్యారేజ్ అయిపోయాక. అలాంటి వాళ్ళు కూడా భర్త పేరున్న నో ప్రాబ్లం అండి, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ కంపల్సరీగా అయితే డేట్ ఆఫ్ బర్త్ అనేది క్లారిటీగా ఉండాలండి. నెక్స్ట్ క్యాస్ట్ విషయానికి వస్తే వాళ్ళు రీసెంట్ క్యాస్ట్ అడిగారు, కానీ ఇప్పటికి కూడా ఎన్నిసార్లు చెప్పినా కూడా పాత క్యాస్ట్ మాకు అక్కడ ఉంది సార్ అని అడుగుతుంటారు. వాళ్ళు రీసెంట్ క్యాస్ట్ అడిగారు కదా, ఎవరైనా రీసెంట్ ఉంటే చూపించండి. ఒకవేళ ఇప్పుడు మీకు రేపు డాక్యుమెంట్ వెరిఫికేషన్ పాత ఉంటే అదే చూపించాలి, మరి మీకు అసలు చాయిస్ లేదు. మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం రీసెంట్గా క్యాస్ట్ సర్టిఫికేట్ చేయించుకోండి చేయించుకోండి అని. మీరు ఇప్పుడు అది ఓల్డ్ క్యాస్ట్ మాకు అక్కడ ఉన్నదంటే మరి అదే చూపించాలి. ఎందుకంటే నువ్వు సడన్గా ఇప్పటికిప్పుడు ఏం చేయలేవు క్యాస్ట్ సర్టిఫికేట్ విషయంలో. ఒకవేళ నీకు కాల్ లెటర్ వచ్చిన తర్వాత వాళ్ళ అక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైనా అబ్జెక్షన్ చేస్తే మాత్రం ఎంత బాధపడతావో అప్పుడు నీకు తెలుస్తుంది ఈ జాబ్ గురించి ఎంత కష్టపడి నువ్వు సంపాదించుకున్నావు. కానీ చిన్న క్యాస్ట్ సర్టిఫికేట్ దగ్గర నువ్వు ప్రాబ్లం వస్తే ఎంత బాధపడతావో. అందుకే వీడియోస్ చేసేటప్పుడు కొన్ని ఇంపార్టెంట్వి మీరు రీసెంట్గా ఉండేటట్టు చూసుకోవాలి అటువంటి సర్టిఫికేట్లన్నీ కూడా. ఓకే, అయితే మీరు ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ ఓల్డ్ అయినా మీరు చూపించాలి, ఎందుకంటే దీనికి ఇంకొక ఆప్షన్ ప్రజెంట్ అయితే లేదు. క్యాస్ట్ సర్టిఫికేట్ కొత్త కూడా ఇప్పటికిప్పుడు మీకు అవ్వదు కూడాను. ఓకే, నెక్స్ట్ బార్డర్లో ఉన్న వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. ఎందుకంటే బార్డర్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంత దారుణంగా ఎందుకంటే మెరిట్ లిస్ట్లో టాప్లో ఉన్న కేటగిరీ వైజ్లో కూడాను వాళ్ళకి ఇంకా కాల్ లెటర్స్ వాళ్ళకే రాలేదు. వాళ్ళే చాలా బాధగా ఉన్నారు, అసలు మాకు వస్తుందా రాదు, మేము టాప్లో ఉన్నా కూడా ప్రస్తుతానికి మాకు ఎందుకు కాల్ లెటర్ రాలేదని వాళ్ళ తలలు పీక్కుంటున్నారు అభ్యర్థులు అయితే. నిద్ర లేదు, తిండి లేదు వాళ్ళందరికీ కూడా. ఇంకా బార్డర్ వాళ్ళ పోనీ వాళ్ళకి వచ్చేసిన తర్వాత మాకు మెరిట్ లిస్ట్లో ఎవరైనా ప్రాపర్ డాక్యుమెంట్స్ మిస్ అయితే మాకు వచ్చే ఛాన్సెస్ ఉంటుందేమో. 10,000 మందికి 2 లేదా 3 జాబులు వచ్చాయి కదా, అందులో ఒకే జాబ్కి ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి మిగతా జాబ్కి మాకు వచ్చే ఛాన్స్ ఉంటుందని ఆశతోనైతే ఈ యొక్క బార్డర్లో ఉన్న అభ్యర్థులు ఉన్నారు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే టాప్లో ఉన్న వాళ్ళకి ఇంకా కాల్ లెటర్స్ రాలేదు, నెక్స్ట్ వీళ్ళు ఇంకా క్లమ్జీనెస్ అయిపోతున్నారు ఇంకా బార్డర్లో ఉన్న వాళ్ళు. అయితే టాప్లో ఉన్న వాళ్ళకైతే పక్కగా కాల్ లెటర్ వస్తుందండి, పక్కగా అయితే వస్తుంది. కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ తీసుకుంటుంది కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడకండి. టాప్లో మాకు వస్తుంది అని వాళ్ళకైతే 100% వస్తుంది. ఓకే, అయితే మెరిట్లో టాప్లో ఉన్న వాళ్ళు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం వచ్చేసింది, ఎందుకంటే ఇంతవరకు రాలేదు. ఓకే, అయితే ఎవరు కూడా బాధపడద్దండి. డాక్యుమెంట్కి సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా all the best. Thank you.